హాయ్ అండి, ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. సో ఈసారి ఉగాదికి నేను చాలా సింపుల్ అండ్ టేస్టీగా నాలుగు రకాల రెసిపీస్ అయితే చేయబోతున్నానండి. ఉగాది అంటే మనకి ముందుగా గుర్తొచ్చేది ఉగాది పచ్చడి కదండి. సో దాంతోపాటు కొంచెం స్వీట్ అండ్ కొంచెం హాట్. సో మనం సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. కొన్ని ప్రిపరేషన్స్ చిన్న చిన్నవి కొంచెం ముందు చేసుకుంటే ఈజీ అవుతుంది.
నా పేరు శైలు, శైలుస్ కిచెన్ కి స్వాగతం.
ఇలా ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి కొంచెం చింతపండు అనేది వేసి వాటర్ వేసి నానబెట్టుకుంటానండి. ఇది మనం నైట్ కూడా నానబెట్టేసుకోవచ్చు. ఆ పైన ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఇక్కడ నేను రెండు కప్పులు శనగపప్పు వేసుకుంటున్నాను. నేను ఇక్కడ రెండు కప్పులు ఎందుకు వేసుకున్నాను అంటే నేను దీంతో బొబ్బట్లు అలాగే పూర్ణాలు చేసుకుంటాను. సో అందుకే ఒకేసారి ప్రిపరేషన్ కోసం ఇలా ఒకేసారి అయితే నానబెట్టుకుంటున్నానండి. ఇలా నానబెట్టుకొని పక్కన ఉంచుకుంటాను. ఆ పైన ఇక్కడ నేను కొంచెం ఒక కప్పు ఇలా మినపగుళ్ళు వేసుకుంటానండి. ఒక కప్పు మినపగుళ్ళకి రెండు కప్పులు రైస్ అనేది వేసి నీట్గా కడిగి క్లీన్ చేసి నానబెట్టుకుంటాను. ఇవన్నీ మనం ముందు రోజు నైటే చేసుకుంటే మనం మార్నింగ్ చేసుకోవడానికి మనకి ఈజీ అవుతుందండి. సో ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసి నానబెట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటాను.
ఇక్కడ నేను ఈ మామిడికాయని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పక్కన ఉంచుకుంటాను. చూడండి, ఇక్కడ వేప పువ్వు తెచ్చాను కదా, దీన్ని కూడా నీట్గా క్లీన్ చేసి ఇలా తీసుకుంటానండి. అలాగే మనకి
ఉగాది పచ్చళ్ళలోకి కావాల్సినవన్నీ ఇలా సిద్ధం చేసి పెట్టుకుంటానండి. ఆ పైన ఇక్కడ చింతపండు చూసారా నానింది కదా, దీన్ని మంచిగా మ్యాష్ చేసుకుని ఇలా ఒక బౌల్ అనేది తీసుకొని దాంట్లోకి ఈ జ్యూస్ అనేది ఇలా యాడ్ చేసుకుంటానండి. ఇలా యాడ్ చేసుకొని దీంట్లోకి ఇక్కడ నేను కొంచెం బెల్లం అలాగే పచ్చిమిర్చి అనేది సన్నగా తరుక్కున్నానండి. అలాగే అరటికాయలు, ఇవి అరటికాయలు వేసుకోవడం వల్ల మంచిగా గుజ్జు వస్తుంది. ఆ పైన కొంచెం పుట్నాల పప్పు అలాగే మామిడికాయ ముక్కల్ని ఇలా సన్నగా తరిగి తీసుకున్నాను కదా, అవి కూడా ఇక్కడ యాడ్ చేసుకుంటాను. అలాగే కొంచెం వేప పువ్వు అండి, ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటాను. చూడండి, ఇలా మిక్స్ చేస్తే కలవకపోతే మనం ఇలా మిక్స్తో కూడా కొంచెం మ్యాష్ చేసుకోవచ్చు అండి. అలా మ్యాష్ చేసుకుంటే ఇలా జ్యూసీగా వస్తుంది. సో చూడండి, ఇలా థిక్గా మంచిగా మనకి ఉగాది పచ్చడి అనేది రెడీ అయింది కదా. ఆ పైన ఇక్కడ మనం ఫస్టే నానబెట్టుకున్నాం కదా బియ్యమును మినపగుళ్ళు, ఇవి వీటిని ఇక్కడ మనం వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. కొంచెం వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ కాదు. మరి ఎక్కువగా వేసుకుంటే పలసగా అయిపోతుంది. సో ఇలా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాం. ఇలా షిఫ్ట్ చేసుకొని మరోసారి ఇదే విధంగా అయితే వేసుకొని దాన్ని కూడా ఇక్కడ షిఫ్ట్ చేసుకుంటానండి. దీంట్లోకి నేను ఇలా కొంచెం two tablespoon sugar powder అయితే యాడ్ చేసుకుంటాను. నేను ఇక్కడ పూర్ణాలు చేసుకోవడానికి రెడీ చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం షుగర్ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటే బాగుంటుంది కాబట్టి ఇలా యాడ్ చేసుకొని మిక్స్ చేసి పక్కన పెట్టేస్తాను. అలాగే బొబ్బట్ల కోసం నేను ఇక్కడ ఎల్లడిపాటి గిన్నె తీసుకొని దాంట్లోకి ఇలా ఒక కప్పు మైదా వేసుకుంటున్నానండి. హాఫ్ కప్పు గోధుమ పిండి, పూర్తిగా మైదాతో కూడా చేసుకోవచ్చు, అలాగే గోధుమ పిండితో నేను ఇక్కడ రెండు మిక్స్ చేసి చేస్తున్నాను. అలాగే చిటికెడు సాల్ట్, కొంచెం నెయ్యి వేసుకొని చిటికెడు పసుపు కూడా వేసుకుంటానండి. ఇక్కడ నేను కలర్ కోసం, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇలా వేసుకొని ఇలా పూర్తిగా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ అనేది వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా కలిసే విధంగా అయితే పూర్తిగా మిక్స్ చేసుకొని మనం మంచిగా చపాతీ పిండిలా అయితే కలుపుకోవాలి. కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దీనిపైన ఇంకొంచెం నెయ్యి అనేది వేసి బాగా బాగా మ్యాష్ చేయాలండి. అలా మ్యాష్ చేస్తేనే మనకి నెయ్యి అనేది పూర్తిగా పిండిలో కలిసి కొంచెం సాఫ్ట్గా వచ్చేసి ఆ పైన ఇలా పైన ఇలా రెడీ చేసుకొని వన్ అవర్ కోసం అయితే పక్కన పెట్టుకుంటానండి. మనం శనగపప్పు అనేది ఫస్టే నానబెట్టుకున్నాం కదా, మంచిగా నానిన తర్వాత ఇలా కుక్కర్లోకి అయితే వేసుకొని వాటర్ వేసి కొంచెం ఒక త్రీ విజిల్స్ వచ్చేంతవరకు అయితే ఉడికించుకోవాలండి. అలా ఉడికిన తర్వాత మనం ఒకసారి మూత తీసి చూడాలి. చూడండి, మంచిగా ఉడికిపోతుంది కదా. ఇది ఇలా పప్పు అనేది కొంచెం పట్టుకొని చూడండి, ఇలా ఉడికితే మంచిగా ఉడికినట్లే. ఇలా అయిపోయిన తర్వాత మనం దీన్ని ఒక స్టెయినర్లోకి అయితే వేసుకోవాలండి. వాటర్ అనేది పూర్తిగా వెళ్ళిపోయి కొంచెం పప్పు అనేది ఆరితే బాగుంటుంది. ఆ పైన ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని లైట్గా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకోవడం వల్ల పేస్ట్లా వచ్చేసి మనం బొబ్బట్లు చేసినా పూర్ణాలు చేసినా బాగా వస్తుందండి. సో అందుకని ఇక్కడ గ్రైండ్ చేసుకున్నాను. ఆ పైన ఒక ఎల్లడపాటి గిన్నె తీసుకుని దాంట్లోకి నేను ఇక్కడ రెండు కప్పులు బెల్లం తీసుకున్నానండి. ఎందుకంటే నేను రెండు కప్పులు శనగపప్పు తీసుకున్నాను కాబట్టి రెండు కప్పులు బెల్లం కూడా తీసుకున్నాను. సమానంగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. సో ఆ బెల్లాన్ని ఇలా కొంచెం మిక్స్ చేస్తూ కరగబెట్టుకుంటానండి. ఇలా కరిగిన తర్వాత దీంట్లోకి నేను గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అనేది యాడ్ చేస్తాను. ఇలా యాడ్ చేసి పూర్తిగా అయితే మిక్స్ చేస్తానండి. ఇలా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఇది కొంచెం టైం పడుతుంది. సో ఇలా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలిపిన తర్వాత కొంచెం చిటికెడు సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది కదా. ఇలా వేసుకొని ఇలా పూర్తిగా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూనే ఉడికించుకోవాలి. సో చూడండి, ఫస్ట్లో కొంచెం లూజ్గా ఉన్నా ఇలా ఉడుకుతూ ఉండగా ఇలా తిక్కగా అయితే వచ్చేస్తుంది. దీనిపైన కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని ఈ విధంగా వచ్చిన తర్వాత గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. చూడండి, ఇంకొంచెం ఆరిన తర్వాత ఇలా తిక్కగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనం ఇలా చేతుల సాయంతో చిన్న చిన్న ఉండల్లా చేసుకోవాలి. చూడండి, చేతికి ఏమీ అతకట్లేదండి. ఒకవేళ అతుకుతుంటే కొంచెం నెయ్యి అనేది రాసుకుంటే ఈజీ అవుతుంది మీకు. సో ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టుకుంటానండి. ఇలా పెట్టుకుంటే మనకి పూర్ణాలకి ఈజీ అవుతుంది. ఫస్ట్ మనం ఇలా పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా. సో దీంట్లో చిటికెడు సోడా అండి, కొంచెమే వేసాను. ఇలా వేసుకొని మిక్స్ చేసుకొని ఇలా ఈ పూర్ణాలు ఉండల్ని దీంట్లో బ్యాటర్లో అయితే వేసుకొని వీటిని మనం స్పూన్తో కానీ యా చేతులతో కానీ వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఆయిల్ అనేది పెట్టుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇక్కడ నేను ఇలా చేతులతోనే వేసుకుంటున్నాను. రాని వాళ్ళైతే స్పూన్తో ఇందాకలు చూపించినట్టు అలా వేసుకోవచ్చు. సో ఇలా వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత వీటిని ఇలా టర్న్ చేసుకోవాలండి. చూడండి, ఒకదాని తర్వాత ఒకటి అన్నిటినీ ఇదే విధంగా అయితే టర్న్ చేసుకుంటాను. సో ఈ విధంగా మనం పూర్ణాలను అయితే రెడీ చేసుకోవచ్చండి. ఇలా రెండు వైపులు కాలిన తర్వాత మనం చిన్న పెద్ద ఏ అకేషన్స్కైనా పూర్ణాలు అయితే కంపల్సరీగా చేసుకుంటాం కదా. పండగలు కానివ్వండి, వ్రతాలు కానివ్వండి, ఎప్పుడైనా చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే మరోసారి కూడా వేసి అదే విధానంగా అయితే కాల్చి తీసుకుంటాను. సో చాలా యమ్మీ అండ్ టేస్టీగా ఇలా పూర్ణాలు అయితే రెడీ అయ్యాయండి. సో ఇలా రెడీ చేసుకొని పక్కన ఉంచుకుందాం. అలాగే బొబ్బట్ల కోసం పిండి అనేది మనం ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా.
ఒక వన్ అవర్ తర్వాత చూడండి మంచిగా నానిపోయి స్మూత్గా అయితే రెడీ అయింది. ఇలా రెడీ అయిన తర్వాత కొంచెం మ్యాష్ చేసి ఇలా ఉండలుగా అయితే తుంచుకోవాలండి. ఇలా ముందే ఉండలు అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము ఇలా రెండు ఒకే సైజులో అయితే చేసుకోవాలి, అలా చేసుకుంటేనే బాగుంటుంది. ఆ పైన ఇలా ఒక పీట తీసుకొని కవర్ తీసుకోవాలండి. కవర్ తీసుకుని ఆ కవర్ మీద కొంచెం నెయ్యి అనేది వేసి ఆ పైన ఇలా పిండి తీసుకొని కొంచెం ఇలా చేతులతో స్ప్రెడ్ చేయాలి. ఆ పైన దీని మీద కొంచెం ఇలా మనం ఫస్టే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇలా ఉండలు ఇలా పెట్టేసి దీన్ని ఇలా పూర్తిగా అయితే కవర్ చేసుకోవాలండి. ఇలా కవర్ చేసుకొని మధ్యలో ఇలా కొంచెం నొక్కుకున్న తర్వాత ఇలా వేల సాయంతో స్ప్రెడ్ చేసి ఆ పైన ఇలా కవర్ వేయాలి. కవర్ వేసే ముందు కొంచెం నెయ్యి అనేది వేసుకుంటే ఇలా స్మూత్గా అయితే మనం స్ప్రెడ్ చేసుకోవచ్చు అండి. చూడండి ఇలా ఏళ్ళతో పూర్తిగా ఇలా స్ప్రెడ్ చేసి మంచిగా అయితే రెడీ చేసుకోవచ్చు. అలాగే ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే పూరీ ప్రెస్లో కూడా చేసుకోవచ్చు అండి. చిన్న చిన్నగా చేసుకుంటే ఈజీ అవుతుంది. సో చూడండి ఇలా మంచిగా రెడీ అయింది కదా. ఇలా తీసి చూడండి చాలా స్మూత్గా అయితే వచ్చేసాయండి. ఆ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ కొంచెం వేడైన తర్వాత ఇలా వేసుకొని ఒకవైపు కాలిన తర్వాత టర్న్ చేసుకొని మరోవైపు కూడా కాల్చుకోవాలండి. ముందే నెయ్యి అనేది వేయొద్దు. ఆ పైన ఇలా రెండు వైపులు కాలిన తర్వాత ఇలా నెయ్యి అనేది అప్లై చేయాలి. ఇలా రెండు వైపులా నెయ్యి అనేది అప్లై చేసి మంచిగా కాల్చుకుంటే ఈ బొబ్బట్లు అనేది మనకి రెండు రోజులు ఉన్నా కూడా అలాగే స్మూత్ అండ్ సాఫ్ట్గా అయితే ఉంటాయండి, పాడవకుండా. సో చూడండి ఇలా యమ్మీగా అయితే రెడీ అయ్యాయి. సో ఇలాగే మరో బొబ్బట్ని అయితే రెడీ చేసుకుంటాను. ఇలా రెడీ చేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇలా మామిడికాయ పులిహోర అనేది రెడీ చేసుకోవడానికి ముందుగా ఇలా బియ్యం అనేది కడిగి నానబెట్టి ఉంచుకున్నానండి. ఇక్కడ నానబెట్టి ఉంచుకొని ఆ పైన ఇలా కుక్కర్లోకి వేసేసి మూత పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంతవరకు అయితే ఉడికించుకుంటాను. ఇలా ఉడికిన తర్వాత చూడండి ఈ విధంగా మూత తీసి ఇలా అన్నం అనేది మంచిగా పొడి పొడిగా ఇలా ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకొని పక్కన ఉంచుకుందాం. ఆ పైన ఇక్కడ మామిడికాయ అనేది తెచ్చుకొని దీన్ని ఇలా చెక్కు తీసుకొని పూర్తిగా అయితే తీసుకోవాలండి. అలాగే ఆ పైన ఇలా కొంచెం తురమాలి. చూడండి ఈ విధంగా తురుముకుంటే సరిపోతుంది. ఇలా మామిడికాయ మొత్తాన్ని తురుముకోవాలండి. తురుముకున్న తర్వాత ఇలా గ్యాస్ మీద కళాయి అనేది పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ అనేది వేసి అది కొంచెం వేడైన తర్వాత ఇలా పల్లీలు వేసి వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటాను. ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు అనేది వేసుకుంటానండి. ఇలా వేసిన తర్వాత కొంచెం పసుపు ఇలా వేసి కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత మనం ఫస్టే ఇలా తురిమి పెట్టుకున్నాం కదా మామిడికాయ, ఆ తురుమును అనేది ఇక్కడ యాడ్ చేసి ఇలా మిక్స్ చేస్తూ కాసేపు అయితే ఉడికించుకోవాలి. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ అనేది ఇక్కడ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు అయితే ఇలా మనం మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత మరోసారి మిక్స్ చేసి
కొంచెం నేను విడిగా తీసి పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఒకవేళ పులుపు అనేది ఎక్కువైతే కష్టం కదండి. ఆ పైన ఇలా వేసుకుని ఒకవేళ తగ్గితే పైనుంచి మరోసారి అయితే అదే గ్రేవీని వేసి మిక్స్ చేసుకుంటాను. సో ఇలా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. సో చూడండి, ఇక్కడ కొంచెం వేసుకొని మిక్స్ చేసుకున్నాను. సో పర్ఫెక్ట్గా ఇలా మామిడికాయ పులిహోర అయితే రెడీ అయింది. ఫస్ట్ మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, వాటిని ఇక్కడ యాడ్ చేసి ఇలా మిక్స్ చేసి మామిడికాయ పులిహోరని అయితే ఇలా రెడీ చేసుకున్నాం కదా. సో ఇలా పక్కన పెట్టేసుకుందామండి. ఇది మనం సమ్మర్లో అయితే మంచిగా చేసుకోవచ్చు, మామిడికాయలు ఎక్కువగా దొరుకుతాయి కదా.
మా వీడియో మీకు కనుక నచ్చినట్టయితే షేర్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.